ఇక వృషభ రాశిని మనం చూసినట్లయితే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మొత్తం నాలుగు పాదాలు, అలాగే మృగశిర మొదటి రెండు పాదాల వారికి వృషభ రాశి వర్తిస్తుంది. ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ అన్న అక్షరాలతో పేరు ప్రారంభమయ్యే వారికి వృషభ రాశి వర్తిస్తుంది. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. వీరికి ఆనందకరమైనటువంటి కాలంగా ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. సంసార జీవితంలో ఆనందం, ఉద్యోగంలో ప్రోత్సాహం, అలాగే అనుకున్న కార్యాలు నెరవేరడం, స్థిరవృద్ధి, ఆ స్థిరాస్తిని అభివృద్ధి చేయడం, అలాగే చక్కని పదవులు బహుమానాలు పొందడం, అత్యద్భుతమైనటువంటి ధనలాభాన్ని పొందడం జరుగుతుంది. కొద్దిగా వాహన ప్రమాదాలు కలిగే అవకాశం, జాగ్రత్తగా ఉండాలి. కొన్ని భయాదో భయాందోళనలు కలుగుతాయి, ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే ఆరోగ్య విషయంగా శ్రద్ధ తీసుకోవాలి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి విదేశాలలో ఉద్యోగాలు చేసేవారైనా ఎవరికైనా మంచి కాలం. అలాగే రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉంటుంది. అలాగే కళాకారులకి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. వ్యాపారులకి బాగుంటుంది. విద్యార్థులకి సామాన్య ఫలితాలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకి పంటలు లాభిస్తాయి. స్త్రీలకి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా వృషభ రాశి వారు కొద్దిగా ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం, ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. ఇక వీరికి ఈ సంవత్సరం మంగళవార గురువార నియమాలు పాటించడం వల్ల వారికి ఇంకా శుభ ఫలితాలు అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం.